Star player captain Sunil Chhetri అంతర్జాతీయ కెరియర్కు వీడ్కోలు పలికిన తర్వాత భారత ఫుట్బాల్ జట్టు మరో కీలక పోరుకు సిద్ధమైంది. 2026 ప్రపంచ కప్ ఆసియా జోన్ రెండో రౌండ్ క్వాలిఫైయర్స్లో భాగంగా గ్రూప్ ఏలో భారత జట్టు తమ చివరి లీగ్ మ్యాచ్ను ఆసియా ఛాంపియన్ ఖత్తర్ జట్టుతో నేడు ఆడనుంది. ఓవరాల్గా ఖత్తర్తో ఇప్పటి వరకు 4 సార్లు ఆడిన భారత్ ఒక మ్యాచ్ను డ్రా చేసుకుని 3 మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఇప్పటికే ఆసియా జోన్ మూడో రౌండ్కి అర్హత పొందిన ఖత్తర్ జట్టుకు ఈ మ్యాచ్ ప్రాక్టీస్లా ఉపయోగపడనుండగా భారత్ జట్టుకు మాత్రం తాడో పేడో లాంటిది. గోల్ కీపర్ గుర్ప్రీత్ సింగ్ సంధు నాయకత్వంలో ఈ మ్యాచ్ ఆడనున్న భారత్ జట్టు విజయం సాధిస్తే ఎలాంటి సమీకరణలతో సంబంధం లేకుండా మూడో రౌండ్కి చేరుకుంటుంది. ఒకవేళ డ్రాగా ముగిస్తే మాత్రం ఆఫ్ఘనిస్తాన్, కువైట్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ ఫలితంపై భారత జట్టు భవితవ్యం ఆధారపడి ఉంటుంది. భారత్ తమ మ్యాచ్ను డ్రా చేసుకుంటే ఆఫ్ఘనిస్తాన్, కువైట్ మ్యాచ్ కూడా డ్రాగా ముగియాలి. అలా జరిగితేనే భారత్ మూడో రౌండ్కి అర్హత సాధిస్తుంది. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్, కువైట్ మ్యాచ్లో ఫలితం వస్తే గెలిచిన జట్టు మూడో రౌండ్కి చేరుకుంటుంది. భారత్తో పాటు ఓడిన మరో జట్టు రెండో రౌండ్కి పరిమితమవుతుంది. 2026 ప్రపంచ కప్లో తొలిసారి 48 జట్లు పోటీ పడనుండగా ఆసియా నుంచి 8 జట్లకు నేరుగా అవకాశం లభిస్తుంది. మరో బెర్త్ ప్లే ఆఫ్ మ్యాచ్ ద్వారా ఖరారవుతుంది.